హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి మనకి అన్బాక్సింగ్ వీడియో. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న బాలీవుడ్ హీరోయిన్స్ వేర్ చేసే శారీ అనమాట. Pure Banaras tissue sari with lace బోర్డర్తో వస్తుంది. వీటిలో చీప్ క్వాలిటీ కూడా చాలా ఉన్నాయండి, మీరు మోసపోవద్దు. ఇలాంటి శారీయే ఎన్ని కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ డైబుల్ శారీ అనమాట. ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా రెడీ చేసిస్తారనమాట విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో. అంత మంచి కలెక్షన్ మన దగ్గర ఉంటుంది. ఇదైతే సీ బ్లూలో ఉందన్నమాట. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది, బోర్డర్ కూడా లేస్ బోర్డర్ ఇస్తారు. ఇది మనకి యూఎస్ఏ క్లయింట్ ఆర్డర్ చేశారు, వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి కొరియర్ అయితే చేయాలి. చూసారు కదా, శారీ నిజంగా ఒరిజినల్ కలర్ ఫోటోలో ఎలా ఉందో అలా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నాకు లైటింగ్కి డిఫరెంట్గా కొంచెం కనిపిస్తుంది. ఏంటంటే టిష్యూ రిఫ్లెక్ట్ కొడుతుంది కదా, అందువలన. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్.